హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే రాఖీ పండుగ శుభాకాంక్షలు. పండగ అయిపోయినాక నువ్వు మళ్ళీ ఇప్పుడు శుభాకాంక్షలు చెప్తున్నావు అనుకుంటారా? నేనైతే వీడియో ఎడిటింగ్ చేసి లేట్ అయిందనమాట. ఈరోజైతే నేను రాఖీ పండుగ ఎలా చేసుకున్నా ఫుల్ వీడియో అయితే చూడండి. ఈరోజైతే నేను మా తమ్ముడికి రాఖీ కడుతున్నా. మీ తమ్ముడు ఎవరా అనుకుంటురా? మా శ్రీలత మా తమ్ముడు అనమాట. సర్ప్రైజ్ శ్రీలతకి. శ్రీలతకి అయితే తెలియదు నేను రాఖీ కడతా అనేసి. నేనైతే అనుకోకుండా ఆడ రాఖీలు మంచిగా అనిపించింది. నేను ఒక గ్రీన్ రాఖీ తీసుకొని అయితే వెళ్ళిన అనమాట. నాకు తెలియకుండా ఆమె కూడా ఒకటి బ్యాగ్లో కొనుక్కొని అయితే పెట్టుకుంది. ఇంకా ఆమె కూడా నాకు ఒకటి అయితే కట్టింది. శ్రీలతకు నేను కట్టిన, నాకు శ్రీలత అయితే కట్టింది. ఇంకా మాకే అయిపోయినాం ఈ రోజుకైతే. మేమే అన్నదమ్ములం, మేమే అక్క చెల్లెలం అన్నట్టుగా అయిపోయింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు రాఖీ పండుగ ఎలా చేసుకురో కామెంట్ పెట్టండి. మా ఇంట్లో కూడా చాలా అందంగా అయితే అయిపోయింది. నాకైతే ఎప్పుడు ఏమంత ఫీలింగ్ అనిపించదు, నాకు ఒక అన్న ఉండాలి, తమ్ముడు ఉండాలని అందరికైతే ఉంటుంది. నాకేం అనిపించదు. మా యామిని పుట్టిన కానించి అయితే అసలుకే లేదు. అంత మునుపు ఉంటుండే. ఇప్పుడు యామిని పుట్టిన కానించి ఇంక యామిని వీళ్ళకి కట్టడం ఇవి అయిపోతుంది అనమాట. ఇంక ఇట్లా మాకు పండగ లెక్క ఇంక ఇట్లనే అయిపోతుంది. ఇంట్రెస్ట్ అయితే ఇంక ఎప్పుడైతే పెట్టలేదు. అయ్యో రాఖీ కట్టాలా, అయ్యో అన్న లేడు తమ్ముడు లేడు అనేసి అయితే శ్రీలతకైతే నేను ఈ సంవత్సరమే అట్లా ఎందుకు అనుకోని అయితే కట్టేసిన.
ఏం కాదు, వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళని కట్టుకుంటున్నారు, నాకు కట్టకుండా.
ఇంకా మాకు ఇంక ఇంట్లో యామినితోటే ఇంకా మాకు పండగ అయితే అవుతుంది.
అబ్బా సాయంత్రం.
చూడండి మా బంగారు బొమ్మ అయితే రెడీ అయింది. అన్నయ్యలకైతే రాఖీ కట్టనీకే. ఇంకా రాము వచ్చే కల్లా వీళ్ళని రెడీ చేసి మొత్తం రెడీగా అయితే పెట్టిన. అంతలోకి రాము కూడా వచ్చిండు. ఈరోజు శనివారం కాబట్టి ఇంట్లో కూడా అయితే దీపం అయితే వెలిగించుకున్నాను అనమాట. యామిని ఉదయ్కి అయితే బొట్టు పెట్టింది, ఉదయ్ యామినికి కూడా అయితే బొట్టు పెట్టిండు. ఇంకా వీళ్ళైతే ఒకరికొకరు అయితే బొట్టు పెట్టుకోండి అని అయితే చెప్పిన అనమాట. నేను దగ్గర ఉండి చెప్తా ఉంటే యామిని చేస్తూ ఉంది, Ramu ఏం వీడియో తీస్తుండు. వీళ్ళిద్దరికైతే ఇద్దరికి కండవలు అయితే వేసి అయితే Ramu అయితే కూర్చోబెట్టిండు. టవల్ వేసుకొని కూర్చోవాలా మంచిగా అనేసి అయితే ఇద్దరికి టవల్ వేసి అయితే కూర్చోబెట్టిండు. కానీ లాస్ట్కి అయితే అప్పుడు Ramu కూడా వేసుకోలేదు, అమ్మ వీళ్ళు వచ్చినప్పుడు అయితే. ఇంక యామిని గారు అయితే రాఖీ అయితే కడుతుంది. ఇంక ఇట్లా పెట్టుడు వాటికే ఒక ముడేసుడు రావట్లేదు. ఇంకా దాన్ని తిప్పుతా ఉంది చేతి చుట్టూ. ఇంకా రామన్నాడు ఇంక నువ్వు కట్టుపో, ఆమె చేతికి ఇట్లా పెట్టింది అనేసి అంటే ఇంకా నేను పోయి అయితే రాఖీ అయితే కట్టేసిన. వీళ్ళకైతే మస్తు హ్యాపీ అవుతుంది యామిని రాఖీ అయితే కడుతుంది అనేసి. ఉదయ్ ఒక గిఫ్ట్, యశు ఒక గిఫ్ట్ అయితే యామిని కోసం అయితే తీసుకొచ్చిర్రు అనమాట. మా ఇంట్లో రాఖీ పండుగ అయితే అట్లా అట్లా అయితే జరిగిపోయింది. ఈ సంవత్సరం నరసింహ వేణు అయితే ఫీల్ అయిపోతారు, ఇంకా రాఖీ కట్టలేదు యామిని అనేసి. నరసింహ అయితే పిన్ని యామిని తీసుకొని రా రాఖీ కడతా అన్నాడు. కానీ నాకే ఇంకా వీలు కాలేదు. మళ్ళీ నేను ఊరికి వెళ్ళేది ఉంది, మొన్ననే సెలవులు అయిపోయినాయి, ఆరోగ్యం బాగాలేక పిల్లలకు ఒకటి జ్వరం వస్తుంది, ఇంకా అంత దూరం ఏమొచ్చేయంలే అనేసి అయితే ఇంకా చెప్పేసిన అనమాట. వీళ్ళకి జ్వరాలు తగులుతున్నాయి కాబట్టి నేను ఇంకేం ఫుల్ వీడియోలు అయితే పెట్టలేకపోతున్నా, ఏం తీయలేక కూడా పోతున్నా. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండాలి కదా. ఇంకోటి ఏంటంటే అన్ని రోజులు మనవి కావు, ఎప్పుడు ఏ టైం ఎట్లుంటుందో అస్సలకైతే చెప్పలేము.
ఈ సంవత్సరానికి అయితే నరసింహ వాళ్ళకైతే ఇంకా యామిని అయితే కట్టలేడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ దేవుడు సల్లా చూస్తే మటుకి ఇంకా నరసింహ వాళ్ళకైతే కట్టిస్తాను అనమాట. రాఖీలు ఏందో యామిని నీకు ఇష్టం వచ్చిన రాఖీలు తీసుకో అన్నయ్యలకంటే ఏందో షించాన్ రాఖీ అంట. షించాన్ ఎందుకు యామిని అంటే అన్నయ్యలకు షించాన్ అంటే ఇష్టం, అందుకే ఈరోజు అన్నయ్యలకు ఇష్టమైనవి తీసుకుంటా అన్నది. ఇంకా మళ్ళీ తర్వాత ఈ బొమ్మలు ఏందో అనేసి మళ్ళీ నార్మల్ రాఖీలు అయితే చిన్న చిన్న పువ్వులు అయితే తీసుకున్నా. ఇంకా రెండు రెండు అయితే యామినితోనైతే కట్టించిన అనమాట. యశు అయితే ఈ రాఖీకి చాలా రెస్పెక్ట్ ఇచ్చిండు. ఉదయ్ అయితే పొద్దున్నే లేచి చాకు తీసుకుని కోసి అయితే అవి పక్కన పెట్టిండు. యశు అయితే వీటిని మళ్ళీ నెక్స్ట్ డే కూడా మంచిగా ఉంచుకొని నేనన్నా ఇంకా కలర్స్ నోట్లో పోతే ఇట్లా అన్నం తింటుంటే దారాలు వద్దు అనేసి అయితే కట్ చేసిన. కానీ యశు అయితే వాటిని అయితే చాలా ఒక డబ్బాలో పెట్టుకుని అయితే చాలా జాగ్రత్తగా అయితే చేసుకుంటుండ అనమాట. చెల్లె కట్టింది కదా మమ్మీ, మంచిగా ఉంచుకోవాలి, ఈ చెల్లె ప్రేమతో కట్టింది అనేసి అయితే వాడు నాకైతే మాటలు చెప్తుండు. నేను వద్దు తీసేయండి అని నేను చెప్తే వాడు నాకే తిరిగి అయితే అని చెప్తుండ అనమాట. ఉదయ్ ఉదయ్ కంటే కూడా యశుకి అయితే కొంచెం నాకంటే ఎక్కువ సెంటిమెంట్లు ఉంటాయి. మా ఇంట్లో రాఖీ పండుగ అయితే చాలా అయితే అందంగా అయింది. ఇంకా వీళ్ళకి రాఖీలు కట్టించినాక వీళ్ళతోటి గిఫ్ట్లు ఇప్పించి అట్లనే డబ్బులు కూడా ఇచ్చేసి ఉదయ్ తోటి ఒక పదకొండు వందలు, యశుతోటి ఒక తొమ్మిది వందలు అయితే ఇట్లా చేతిలో పెట్టించిన అనమాట. మా ఇంటి లక్ష్మీదేవి మా యామిని కాబట్టి నేనైతే ఇంట్లో మినిమం వాళ్ళకి వెయ్యి రూపాయలు పైనంగా ఇస్తా. ఇంకా సంవత్సర సంవత్సరానికి చెల్లెకి ఏదో ఒక డ్రెస్ తేవాలా, ఏదో ఒక గిఫ్ట్ తేవాలా అనేసి అయితే చెప్తాను అనమాట. వాళ్ళు కూడా అయితే చాలా రెస్పెక్ట్గా అమ్మో రాఖీ వస్తుంది చెల్లెకి మనం కొనుక్క రావాలని అయితే అంటారు. ఇంకా యామిని వాళ్ళిద్దరికైతే స్వీట్లు అయితే పెట్టింది. ఇంకా ఆశీర్వాదం తీసుకుంటారు అనమాట చెల్లెకాడ. ఇంకా వీడైతే చూడండి మరి కాళ్ళ మీదనే తలకాయ అయితే పెడుతుండు. వాళ్ళు ఈమె కాళ్ళు పట్టుకుంటే ఈమెకేందో ఎక్కడ లేని ఫీలింగ్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇంకా వాళ్ళిద్దరికి కట్టినాక యామిని వాళ్ళ డాడీకి కూడా అయితే కట్టింది రాఖీ. ఇప్పుడే కడతా అంటే ముందు అన్నయ్యలకు కట్టు తర్వాతకి నాకు కడదు అనేసి అయితే రామ్ అయితే అన్నాడు. ఫస్ట్ అయితే వీడియో కాల్లో నరసింహకు రాఖీ చూపించింది, ఇంకొకటి దీపం హారతి ఇట్లా హారతి చూపించింది, స్వీట్ చూపించింది. తర్వాత వీళ్ళిద్దరికి కట్టింది. ఇంకా మళ్ళా రాముకైతే కూర్చోబెట్టి బొట్టు పెట్టి కట్టింది అనమాట. అన్ని వీడియో తీస్తాం మేము డబ్బులు ఇచ్చేది వీడియో తీయమంటే సరేలే అనేసి అయితే మళ్ళీ రామ్ తీసుకొచ్చేది వీడియో అయితే తీస్తుండు. ఇంకా వీడేమో డ్రాయింగ్ ఏందో గిఫ్ట్ తెచ్చిండు, వాడేమో దువ్యాన అద్దం అవన్నీ తెచ్చిండు. ఇంకా చూపి మాకు మమ్మీ అని అంటే ఇంకా సరేలే అనేసి అయితే నేనైతే ఇంకా మళ్ళీ అవి చూపిలే. ఓన్లీ వీడు తెచ్చిన గిఫ్ట్ ఒకటే అయితే చూపిస్తున్నా. మనం ఇప్పటి నుంచే నేర్పిస్తుంటే ఏదైనా మనం నేర్పించేదాన్ని బట్టి కూడా ఉంటుంది. మనం ఎట్లా నేర్పిస్తే వాళ్ళు అట్లా నేర్చుకుంటారు, మనం ఎట్లా మాట్లాడితే వాళ్ళు అట్లా మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడే తీరు వాళ్ళ కాడ మొత్తం మనం ఎట్లా చేస్తే వాళ్ళు అట్లా చేస్తారనమాట. ఇంకో వాడి గిఫ్ట్ నేను తేకుండా వద్దురా చూపి అనరా అంటే కూడా వద్దురా వాడు ఫీల్ అవుతుందంటే కూడా వాడు తెచ్చి అయితే చూపిస్తున్నా అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ వచ్చింది కట్టనీకే. ఇంకా అమ్మ అయితే ఇక్కడనే స్నానం చేసి పనికి లేట్ అవుతుందని రెడీ అవుతుంది అనమాట. అమ్మ అమ్మ వచ్చే కల్లా ఇంకా దీపాలు అయితే తయారైతే చేసిన రాఖీ స్వీట్లు అన్నీ అయితే ఇంక ఇప్పైతే ఆడబెట్టిన అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా రాముకు బొట్టు పెట్టేసి రాఖీ కట్టి స్వీట్ పెట్టి Ramu కూడా అమ్మకాళ్ళు అయితే మొక్కిండు. ఇంకా అమ్మకైతే చీర అయితే పెట్టినాం. ఇంకోటి ఏంటంటే మీకు డౌట్ రావచ్చు, మీ డౌట్ కూడా నేను క్లియర్ అయితే చేస్తున్నా. అత్త కదా, అత్తకు రాఖీ ఎందుకు కడుతుండ్రు అనేసి అయితే రామ్ అయితే నేను నా పెళ్ళైన కంచి కూడా అక్కే అంటాడు, అత్త అని అయితే ఎప్పుడైతే అండు అక్కే అంటాడు. ఇంకా అమ్మ వాళ్ళ అమ్మనైతే పెద్దమ్మ అంటాడు. ఇంకా ఆ వరుసనైతే మేము హైదరాబాద్ వచ్చిన కంచి అయితే మా ఆడబిడ్డ అయితే కట్టదనమాట, రాదు ఇంత దూరం. అందు గురించి అయితే ఇంకా అమ్మే కట్టిద్ది అనమాట, రాము ఫీల్ కాకూడదు అనేసి. అట్లనే సత్యవతి అక్క కూడా వచ్చి అయితే రాఖీ అయితే కట్టింది. నేను ఇంక అక్కకైతే చీర అయితే తీసుకోలే, చీర అయితే తీసుకోవాలా. ఇంకా అమ్మకి మమతాకైతే ఇంట్లో రెండు చీరలు ఉన్నాయన్నమాట. ఇంకా వీళ్ళిద్దరు ముందు వచ్చిర్రు, ఇంకా అందుకోసం అయితే ఇంక వీళ్ళిద్దరికి అయితే పెట్టిన. ఇంకా అక్కకైతే నేను మళ్ళీ చీర తీసుకుంటా అక్క అనేది చెప్పిన అనమాట. ఏమొద్దు ఉషా, చీర ఏం తీసుకోవద్దు, నాకు కూడా అన్నదమ్ములు లేరు కాబట్టి నేను తమ్ముడిని అయితే రాముని అయితే తమ్ముడు అనుకుని అయితే నేను ప్రతి సంవత్సరం అయితే కడతా అన్నది. పోయిన సంవత్సరం కానించి అయితే ఇంకా అక్క అయితే రాఖీ కడుతుంది. ఇంకా మమత అయితే పోయినసారి అయితే చాలా ఎమోషనల్ అయిందనమాట. నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, కట్టలేంది ఏమనేసి అయితే సరే మరి ఇంకా కట్టు నాకు కట్టు అనేసి అయితే రామన్నాడు. ఇంకా పోయినసారి అయితే కట్టింది. ఇంక ఈసారి అయితే పోయినసారి మేము పెట్టిన చీర కట్టుకొని వచ్చి ఈసారి అయితే రాఖీ కడుతుంది అనమాట. నేను ఇప్పుడు దాకా అయితే ఈ చీర కట్టుకోలేదన్న మీరు పెట్టింది, మళ్ళీ నేను నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇప్పుడు పెట్టింది మళ్ళీ నేను నెక్స్ట్ ఇయర్ కట్టుకుంటా, నాకు చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. చీర కోసం కాదు, డబ్బుల కోసం కాదు, మన అనుబంధం అనేది ఉండాలా అనేసి అయితే ఇంకా గట్టిగా తెచ్చిందనమాట. రాఖీలు మూడు మూడు నాలుగు నాలుగు వేసి వేసి అయితే కట్టేస్తుంది. ఉదయకి బొట్టు పెట్టింది, ఇషుకి బొట్టు పెట్టింది, ఆమ్నికి పెట్టింది, నాకు పెట్టింది, ఇంకా అందరికైతే బొట్టు పెట్టింది. అట్లనే నాకు కూడా అయితే ఒక రెండు జాకెట్ పీసులు అయితే తీసుకొచ్చింది అనమాట. ఇంకా రాముకు పెద్ద రాఖీ కట్టింది, తర్వాత ఉదయకి కూడా పెద్ద రాఖీ కట్టింది. ఇంక వీళ్ళిద్దరికి చిన్నది కట్టింది, నాకు ఒకటి చిన్నది కట్టింది. ఇంకా వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళు అనేసి అయితే వాళ్ళిద్దరికి అయితే పెద్దది తెచ్చిందనమాట. రాముకు కూడా వాళ్ళ చెల్లె రాలేదు, వాళ్ళ అక్కలు రాలేదని అయితే ఏం ఫీలింగ్స్ అయితే లేవు ప్రస్తుతం అయితే. ఎందుకంటే ఇంకా అమ్మ కట్టిద్ది, ఇంకా మమత కట్టిద్ది, ఇంకా వీళ్ళందరూ కడతారు కాబట్టి. పోయినసారి అనిత కూడా ఉండే, ఇంక ఈసారి అయితే అనిత వాళ్ళు కూడా ఊరు వెళ్ళారు. ఇంక అనిత ఒకటి తక్కువైంది. పోయినసారి నలుగురు కట్టిరు, ఈసారి అయితే ఇంక ముగ్గురు కట్టిరు అనమాట. రాఖీ పండగ అంటేనే అన్న చెల్లెల అనుబంధం కాబట్టి రాఖీ పండగ రోజు ఎన్ని గొడవలు ఉన్నా ఏది ఉన్నా కూడా అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఒక్కరోజన్నా నిమ్మలంగా ఉండాలి. కొంతమంది అయితే అసలుకే ఉండరు అబ్బా, ఉండేది కూడా పోయేది కూడా ఉన్నన్ని రోజులే హ్యాపీగా అయితే ఉండాలని అయితే నేనైతే చెప్తా. మరి నువ్వు ఊరికి కట్టడానికి పో ఉషా అంటే నేనైతే ఎవరికి కట్టడానికి పోను. నిజమే అమ్మ, పక్క ఊరే అంటే ఎవరికో మా అన్నయ్యలకు, మా పెద్దమ్మ కొడుకులు, చిన్నమ్మ కొడుకులకైతే కట్టనీకైతే పోవచ్చు. కానీ హైదరాబాద్ నుంచి ఊరికి పోవాలంటే ఇంకేం పోతాం. ఇంకా నాకే నా ఇంట్లో పండగ అయితే చాలబ్బా, ఈ మాత్రం పండుగ అయినా చాలు, ఇంతకంటే ఎక్కువ అయితే ఊహించేది అయితే ఏమైతే లేదు. చెప్పిన కదా మమత అయితే జాకెట్ పీసులు అయితే రెండు తీసుకొచ్చింది, ఇంకా నాకైతే పెట్టింది. ఇంకా నేను ఇంకా అమ్మ ఒక్కతే వచ్చి కట్టిద్దిలే, ఇంకా వీళ్ళు ఇంకా వస్తారో రారో అన్నట్టుగా డౌట్. ఇంకా నార్మల్గా అయితే నేను ఇంకా టీ షర్ట్ అను ప్లాజో వేసుకొని అయితే ఇంట్లో ఉన్నా, ఇంకేం కాదులే ఇప్పుడు ఏడ చీర కట్టుకుంటా అనేసి ఇంకా నేను దాని మీద అయితే చున్నీ వేసుకొని అయితే జాకెట్ పీసులు అయితే పెట్టించుకున్నా.
Ramu అయితే మమతా కాళ్ళకైతే దండం అయితే పెట్టుకున్నాం. మమత అయితే వద్దన్న కాలు అస్సలు ముట్టొద్దు ఏమొద్దు అనేసి అయితే అంది. తర్వాత నీ చేతులతోనైతే ఆశీర్వదించాను, నాకైతే మంచి అవుతుంది అనేసి అయితే మమత అన్నదనమాట. ఇంకా మమతకు కూడా అయితే చీర అయితే పెట్టినాం. చీర పెట్టి ఒక రెండు వందలు అయితే ఇచ్చినాం అనమాట గాజులు వేయించుకొని. ఇంకా అమ్మకు కూడా సేమ్ అట్లనే ఇచ్చినాం.